ప్రియులారా, దేవుని సన్నిధిలో ఉన్నావు నీవు, అయితే నిందారహితుడిగా నీవు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. నిజమే ప్రియులారా, మనమందరం దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారము, అయితే నిందారహితంగా ఉండాలి. పేతురు రాసిన పత్రికలో పేతురు అంటాడు, మన దేవుడు పరిశుద్ధుడు గనుక మనమును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండమంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా సమస్త ప్రవర్తనలో పరిశుద్ధత కలిగి జీవించాలని దేవుడు కోరుతున్నాడు. ఎందుకంటే ప్రియులారా, కీర్తనకారుడు చెప్తాడు, పరిశుద్ధతయే నీ మందిరమునకు ఎన్నటెన్నటికి అనుకూలము, పరిశుద్ధత లేకుండా ఎవ్వడు కూడా ప్రభుని చూడలేడని ఉంది ప్రియులారా. అందుకని పరిశుద్ధత కావాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు అయ్యుండుము అంటున్నాడు. యేసుప్రభు చెప్పిన మాట ఏంటి తెలుసా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసేదరు. దేవునికి మహిమ కలుగును గాక. నీ హృదయ శుద్ధి అవ్వాలి, నువ్వు పవిత్రంగా ఉండాలి, నువ్వు పరిశుద్ధంగా ఉండాలి. నీ మాటలు, నీ ప్రవర్తన సమస్తాన్ని దేవుడు చూస్తూ ఉంటాడు ప్రియులారా. అందుకనే 99 సంవత్సరాలు వచ్చినప్పటికీ అబ్రహాంతో చూసి చూడనట్టుకు వెళ్ళలేదు. నా సన్నిధిలో నడుస్తున్న అబ్రహమా, నిందారహితుడు అయ్యుండుము అంటూ అంటున్నాడు. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధిలో తీసుకొస్తాను. దేవునికి మహిమ కలుగును గాక.